నరసింహ శతకము. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. తారాసుతాదులు తన వెంట రాలేరు, మృత్యులో మృతుని దప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేదు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం వెంతగల్గియు గోచి మాత్రంబైన గొంచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, ఈ దేహము లోకములో వెయ్యేండ్లు ఉండదు. ధనమెప్పుడు శాశ్వతము కాదు. భార్యా బిడ్డలు మరణములో వెంటరారు. సేవకులు చావును తప్పించలేరు. బంధువులు బ్రతికించుకోలేరు. శక్తి సామర్థ్యాలు పనికిరావు. ఎన్ని గొప్ప ఐశ్వర్యాలుండినా కౌపీనం అనగా కొంచెం వస్త్రము కూడా తోడు ఉండదు. పిచ్చి కుక్కల్లాగా భ్రమ చెందక ఏ ప్రభో, నిన్ను సేవించు వారికి నిత్య సుఖము ప్రాప్తిస్తుంది. ఈ ప్రపంచంలో ఉండేవన్నీ ఊడేవే, మాడేవే. ఉండినవి ఉద్ధరించవు, లేనివి వచ్చి రక్షించవు. ఉన్నవి ఉపకరించినా సుఖం లేదు, లేనివి వచ్చి సహకరించినా సుఖం ఉండదు. వీటిని ఇచ్చినా ఒకటే, పుచ్చుకున్నా ఒకటే. ఒక సామెతను మనం తెలుసుకుంటే, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అని ఈ పద్య భావం. ధన్యవాదములు.